విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను నాశనం చేశారని అన్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకువచ్చామని అచ్చెనాయుడు తెలిపారు గాలి వచ్చినా గాలి లేకపోయినా తాను జీవితంలోనే ఉన్నానని అచ్చెనాయుడు పేర్కొన్నారు వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిపై చర్చ పెట్టాలని బొత్స సత్యనారాయణ సవాల్ ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇల్లుకు మంజూరు చేసి అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే అదనంగా యాభై వేలు ఇచ్చి ఈ రోజు ఇల్లు కట్టాలని మేము ఒక మంచి ఆలోచనతో వెళ్తుంటే మరి మీకు చెప్పండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప మీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెడు ఖర్చు పెట్టమని చెప్పండి మీరు మంత్రి గారు చెప్పండి మంత్రి గారు కూర్చో అధ్యక్ష అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే కట్టుకున్న లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళకి వచ్చి ఒక బిల్లు కూడా ఇవ్వలేదనే విషయాన్ని సచిదోర్ అని చెప్పారు అధ్యక్ష అది రికార్డులో అది అది వాస్తవం కాదు అధ్యక్ష ఎవరైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వంతో ఎవరైతే శాంక్షన్ చేసి అర్హులు లేని లబ్ధాలు వాళ్ళందరికీ ఇచ్చారు అధ్యక్ష ఎవరైతే కాకుండా అర్హత లేని వాళ్ళు ఎవరైతే కట్టుకొని మాకు బిల్లు ఇవ్వాలని అక్రమంగా ఇవ్వాలని చెప్పని ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఆపింది అధ్యక్ష ఇది వాస్తవ ఆయనకి మన సాక్షిగా తెలుసు మాకు తెలుసు అధ్యక్ష గ్రామాల్లోనూ కానీ ఉన్న రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఆలోచన కోసం ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని ఇచ్చింటే ప్రభుత్వం ఇది కంటిన్యూ ప్రస్తే అధ్యక్ష ఎవరైనా సార్ మీరేనా మేమేనే ఆ రోజు ఆ రోజు మీరే ఉన్నారు ఇప్పుడు ఇది హౌసింగ్ మినిస్టర్ చేస్తున్నారు ఆయన కూడా ఉన్నారు ఆయన కూడా ఆయన కూడా ఉన్నారు మనందరూ మనందరూ డిస్కస్ చేస్తాం మన క్యాబినెట్ లో కూడా డిస్కస్ చేస్తాం ఏది ఉన్నారని అంటే కట్టుకున్న వాళ్ళు గెలిస్తే ఎక్కడ గెలుస్తారు ఎంతమంది గెలుస్తారు అది వాస్తవంగా ఉన్న అక్కడ ఉన్న ప్యాటికల్ తప్ప ప్రభుత్వం వచ్చి దురుద్దేశంతోనో లేకపోతే రాజకీయ కక్షతోనో నేను చూశాను అధ్యక్ష తమరు వచ్చి సమయం సమయం ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు నాకు టైం కావాలి అధ్యక్ష ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో నా నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం మాట్లాడుతూ రాజ్యాంగ పదవి రాజ్యాంగ పదే రాజ్యాంగ పదే ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్షపడాలి అధ్యక్ష సుఖపడాలి ఈ వ్యవస్థ సుఖపడాలి అధ్యక్ష డి లబ్ధిదారుడికి వచ్చి పార్టీ అంటే కడతారు అధ్యక్ష లబ్దిదాడికి పార్టీ అంటే కడతారు అధ్యక్ష ఎవరైతే అరుణ నిర్మాణ నిర్మాణకి వచ్చి పత్తి కార్యక్రమం ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేయవచ్చు రాకృతికి అతీతంగా పార్టీలకు అతీతంగా మీ వచ్చి కార్యక్రమం చేస్తాను వచ్చిన వ్యక్తులు వచ్చి సభలో వచ్చి ప్రైవేట్ తాలూకా పార్టీ మీటింగ్ లో వచ్చి ఎవరికి చేస్తారని వైరల్ అవుతుంటే దాన్ని ఎవరిని పోల్సిన ముఖ్యమంత్రి కార్యాలయం ఎవరిని పోల్సిన అవసరం లేదని కదా అధ్యక్ష ఆ మంచిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఇప్పుడే కనుసరే చెప్పండి ఈ దగ్గర రాజకీయ రకూడదని చెప్పండి ఎప్పుడే కార్యక్రమం ఎవరు చెప్పిన ఇది ఏమైనా సొంత అధ్యక్ష ఇది ఏమైనా సొంత ఆస్త ప్రతి ప్రజలు పొన్నంత మనం ప్రభుత్వం నడుపుతున్నాం ప్రభుత్వానికి సంబత్వం ప్రభుత్వం ప్రభుత్వాలు నడుపుతున్నాం ఈ కార్యక్రమం ఏ రకంగా మారుతారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఏ రంగం మీరు చెప్తారు అధ్యక్ష మిమ్మల్ని కొద్ది వర్తాలు కలుగుతూ చెప్తున్నారు అధ్యక్ష మా ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో కాక గతీతంగా పార్టీని గతీతంగా ఎవరైతే అరువు వద్దాడు ప్రతి అరువు ప్రతి వారికి సాయం చేశాం అధ్యక్షుకొని చెప్పండి ఆ విషయాలు మాట్లాడుతూ అది ప్రవేశి ఏమనుకుంటారు అని చెప్పి చెప్పండి తప్ప అధ్యక్షుల అడిగారు అర్జున్ గారు నిన్న అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష వన్ మినిట్ అయి గారు ఇప్పుడు ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చేయొద్దన్నారని చెప్పి ఏదో రామ్ దేని ప్రశ్న పెట్టారు అధ్యక్ష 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 మళ్ళీ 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 అధ్యక్ష అధ్యక్ష నిన్న విన మాట్లాడాలి కదా వినాలి కదా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది ఈ పార్టీ వినండి మీరు చెప్పింది వినండి తర్వాత మీరు మాట్లాడండి ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు ఎన్నికల తర్వాత పేదవాడి అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి మేము రంగులు వేసుకున్నారు బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు అన్ని ఎవరు పార్టీ తరఫున చేశారు ఒకసారి గుర్తు చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి శాసన మండల ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం ఈ పార్టీకి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు ఋషి లేదు వాసన లేదు ధనవంతులు లేదు ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదరికనే క్రైటీరియా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు కులాలతో సంబంధం లేదు మతాలతో సంబంధం లేదు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండే చేస్తాం తప్ప ఏదో చంద్రబాబు నాయుడు గారు మాట గత ఐదు సంవత్సరాలు ఊచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా నవ్వే స్వేచ్ఛ ఉందా మీరు తిరిగే స్వేచ్ఛ ఉందా ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది మీరు అధికారం వచ్చిన ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే ప్రతి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది మీరు ఐదు సంవత్సరాలు మేము ఏదైనా కార్యక్రమంకి వెళ్తామంటే ఐదో గంటకే ఏకోజాము ఐదో గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాలి హారెక్కితే అరెస్టులు ఎవరైనా మాట్లాడితే కేసులు ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఇట్టి జైల్లో పెట్టడం ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం రాష్ట్రంలో చూసాం మేము ఈ రోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి ప్రజాస్వామ్య మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా ఎవడు పేదవాడున్నా ఏ పార్టీ ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను మంత్రి గారు అధ్యక్ష అచ్చునాయుడు గారు మంత్రి గారు ఉపన్యాస ఇచ్చారు ఓకే ఇప్పుడు వారు చెప్పిన మాటలు ఇది వీరి మాటలా లేకపోతే పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారు తరఫున మాట్లాడే చెప్పనండి నేను నాకు చెప్పింది అంతా ముఖ్యమంత్రి వచ్చింది టీవీలో వచ్చింది లేకపోతే సోషల్ మీడియా అది అబద్ధం అయితే ఇట్స్ ఫైన్ మాకే అభ్యర్థులై అది కాదు వాస్తవం కాదని ఆయన నూట చెప్తున్నారు దాన్ని కట్టుబడి ఉంటే ఓకే అది నేను చెప్పలేండి అచ్చెన్నాయుడుగా కాదు లేకపోతే తెలుగుదేశం పార్టీది కాదు ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ఎన్డీఏ ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తరఫున స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాము ఈ ప్రభుత్వానికి క్రైటీరియా పేదరికమే క్రైటీరియా ఎవడు పేదవాడున్నా ఎవడు అర్హత కలిగిన వాళ్ళున్నా పథకానికి ఎవరు హరకున్నా వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం అమలు చేశాం అమలు చేస్తున్నాం